హలో ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. దీనికోసం నేను వన్ కేజీ కాకరకాయ తీసుకున్నాను. ఫస్ట్ కాకరకాయలు ఒక టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్లైసెస్ లాగా చేసేసుకోవాలన్నమాట కాకరకాయల్ని. ఇలా కంప్లీట్గా కాకరకాయలు స్లైసెస్ లాగా చేసేసుకున్న తర్వాత మజ్జిగ తీసుకోవాలి. మజ్జిగలో కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. దాని తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని ఈ స్లైసెస్గా చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. మనకి ఈ కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు ఆ మజ్జిగ వాటర్ ఉండాలి. దాని తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఉన్న బౌల్ని తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక్క బాయిల్ రానివ్వాలన్నమాట. ఇలా ఒక బాయిల్ వచ్చాక మనం ఇలా గరిటెతో చూస్తే అవి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయ్యాక ఒక స్ట్రెయినర్ తీసేసుకొని వంపేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అన్నింటినీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకోవాలి. అందులో హాఫ్ కిలో వరకు ఆయిల్ పడుతుంది, వన్ కేజీ కాకరకాయలు కాబట్టి. ఆయిల్ వేడయ్యాక కాకరకాయ పీసెస్ని వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగిలిన కాకరకాయ ముక్కలన్నిటినీ డీప్ ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రైకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ మనం రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ మినప్పప్పు, త్రీ స్పూన్స్ కందిపప్పు, త్రీ స్పూన్స్ ధనియాలు, హాఫ్ చెక్క డ్రై కొబ్బరి, స్మాల్ బౌల్ చింతపండు. ఒక ప్యాన్ తీసుకొని శనగపప్పు, మినపప్పు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ధనియాలు కూడా వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, మెంతులు కూడా మంచి ఎరమ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి స్లైసెస్గా చేసేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి నియర్లీ థర్టీ వరకు పడతాయి, అవి కూడా లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీలో వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే జార్లో ఎండు కొబ్బరి, మిర్చి వేసి ఒక పల్స్ ఇవ్వాలి. నెక్స్ట్ వెల్లుల్లి, చింతపండు, కొంచెం ఉప్పు వేసి కచ్చాపక్కాగా మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టూ త్రీ ఎండుమిర్చి వేసుకోవాలి.
ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పొడులన్నీ ఆయిల్లో బాగా కలిసేటట్టుగా వేయించుకోవాలి. వేయించుకొని పెట్టుకున్న కాకరకాయలన్నీ ఈ మిశ్రమంలో వేసేసుకొని బాగా కలపాలి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే మీరు అడ్జస్ట్ చేసుకోండి. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది నియర్లీ వన్ మంత్ వరకు స్టోరేజ్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.